రక్త శుద్ధికి వివిధ రకాలైనటువంటి చర్మ వ్యాధులు తగ్గేందుకు ఈ యొక్క త్రిఫల చూర్ణాన్ని మనం ఎలా సద్వినియోగం చేసుకోవాలో మనం ఈ కార్యక్రమంలో తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో రక్తశుద్ధి సరిగ్గా జరగక రక్తంలో అనేక రకాలైనటువంటి దోషాలు ఉండడం వల్ల వివిధ రకాలైనటువంటి హానికారకమైనటువంటి అంశాల ప్రభావం చేత వివిధ రకాలైనటువంటి చర్మ వ్యాధులు కూడా వస్తున్నాయి. తరుణ వ్యాధులుగా చెప్పబడేటువంటి కొన్ని చర్మ వ్యాధులు అయితే కొన్నాళ్ల పాటు వేధించి, పీడించి, బాధించి, ఇబ్బంది పెట్టి తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడితే, కొన్ని వ్యాధులు మాత్రము దీర్ఘకాలం పాటు వేధిస్తూ రకరకాల ఇబ్బందులకు గురి చేస్తూ మరి ఇతర ఉపద్రవాలకు కూడా గురి చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి తరుణ వ్యాధులు అంటే కొంతకాలం పాటు బాధించి తగ్గిపోయేటువంటి చర్మ వ్యాధుల గురించి మనం ఆలోచించినట్లయితే గజ్జి, తామర, అదేవిధంగా కొన్ని రకాలైన దురదలు ఇలాంటివి సర్వసాధారణంగా ఎక్కువ శాతం మందిలో మరి కొన్నాళ్ల పాటు వేధించేసి తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలా కాకుండా మరి తెల్లమచ్చల వ్యాధి, బొల్లి, అదేవిధంగా సోరియాసిస్, లైకెన్ ప్లానస్ ఇలాంటి వ్యాధులు దీర్ఘకాలం పాటు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇందులో కొన్ని వ్యాధులకి వ్యాధి నిర్ధారణ పరీక్షల్లో స్పష్టంగా పలానా కారణం వల్ల ఈ సమస్య వస్తుందని తెలిసినప్పటికీ చాలా రకాల వ్యాధులకి, ముఖ్యంగా దీర్ఘకాలికంగా ఇబ్బంది పెట్టేటువంటి వ్యాధులకి స్పష్టంగా ఇలాంటి ఈ యొక్క కారణం వల్లనే ఈ యొక్క వ్యాధి వస్తుందని చెప్పేసి కూడా మన వైద్య విజ్ఞానం చెప్పలేనటువంటి పరిస్థితి మరి ఈరోజు కూడా కలుగుతుండడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏది ఏమైనప్పటికీ పూర్వకాలంతో పోలిస్తే, గత 30-40 సంవత్సరాలతో పోలిస్తే ఆధునిక వైద్య విజ్ఞానం శాస్త్రం కూడా చాలా అద్భుతంగా పురోగమించింది. కాబట్టి అనేక రకమైనటువంటి వివిధ రకాలైనటువంటి పరిశోధనల ద్వారా అనేక రకాలైన కొత్త విషయాలు తెలుస్తున్నప్పటికీ ముఖ్యంగా ఈ చర్మ వ్యాధులకు సంబంధించినటువంటి విషయాల్లో చాలా రకాలైనటువంటి చర్మ వ్యాధులకు మాత్రం స్పష్టంగా కారణం ఈ రోజు వరకు కూడా మనం చెప్పేటువంటి పరిస్థితుల్లో లేము. ఏది ఏమైనప్పటికీ మరి ఆయుర్వేద వైద్య విధానంలో రక్త శుద్ధి అనేటువంటి ప్రక్రియలో అనేక రకాలైనటువంటి ఔషధ యోగాలు కూడా చెప్పబడ్డాయి. ఈ రక్తశుద్ధి ఎప్పుడైతే జరుగుతుందో రక్తశుద్ధి వల్ల చర్మం మీద ఏర్పడేటువంటి వివిధ రకాలైన వికారాలు కూడా తగ్గిపోతాయి. మరి ఆ రక్తశుద్ధి జరిగి చర్మం మీద ఏర్పడేటువంటి వికారాలు తగ్గేందుకు ఈ యొక్క త్రిఫల చూర్ణాన్ని ఎలా వాడుకోవాలంటే, త్రిఫల చూర్ణం ఒక 150 గ్రాములు తీసుకోండి. ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే మీకు కలపడం జరుగుతుంది. మీరు త్రిఫల చూర్ణాన్ని ఒక 150 గ్రాములు తీసుకోవాలి. అలాగే రెండవ పదార్థంగా బావంచాల చూర్ణం చూసారు కదా, బావంచాల చూర్ణం. ఈ బావంచాలు అదేవిధంగా బావంచాల చూర్ణము రెండు కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. ఈ యొక్క బావంచాల గురించి చెప్పుకోవాలంటే కుష్ఠఘ్న అనేటువంటి పేరు సంస్కృతంలో ఈ భావంచాలకు ఉంది. అంటే ఇక్కడ కుష్ అంటే చర్మము, అంటే చర్మానికి సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి వికృతులు వికారాలను తొలగించేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఈ భావంచాలలో ఉండడం చేత సంస్కృతంలో కుష్ఠఘ్న అనేటువంటి పేరు ఈ భావంచాలకు ఇవ్వడం జరిగింది. భావంచాలు మనకు సంవత్సరం అంతా ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో, పచారీ కొట్లలో దొరుకుతాయి. ఈ యొక్క చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. కాబట్టి మీకు ఈ యొక్క భావంచాలు తెచ్చుకొని తయారు చేసుకుని వాడుకోవడమే చాలా చాలా మంచిదన్నమాట. ఈ భావంచాల యొక్క చూర్ణం కూడా మనం కేవలము ఒక 50 గ్రాములు మాత్రమే తీసుకోవాలి. అంటే త్రిఫల చూర్ణాన్ని మనం 150 గ్రాముల చొప్పున తీసుకుంటే భావంచాల చూర్ణం కేవలము 50 గ్రాముల చొప్పునే తీసుకోవాలన్నమాట. మరి ఈ త్రిఫల చూర్ణంలో నేను చెప్పినట్లు వివిధ రకాలైనటువంటి చర్మ వ్యాధులను తగ్గించేటువంటి ఔషధ గుణాలు, అదేవిధంగా భావంచాల్లో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి ఔషధ గుణాలు, ఈ రెండు పదార్థాలు కలపడం వల్ల ఫలితం మరింత శక్తివంతంగా, శీఘ్రంగా, వెంటనే సమర్థవంతంగా కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. చూశారు కదా, ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒక్కసారి, అదేవిధంగా రాత్రిపూట మరొక్కసారి ఆహారానికి ఒక 10 నిమిషాల ముందు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి. ఎలాగంటే ఉదయం పూట ఒక 2 గ్రాముల ఔషధము, అదేవిధంగా రాత్రిపూట కూడా ఒక 2 గ్రాముల ఔషధాన్ని ఈ విధంగా ఒక చిన్న పాత్రలో తీసుకొని ఇందులో తగినంత స్వచ్ఛమైనటువంటి తేనె, అంటే షుగర్ వ్యాధిగ్రస్తులు, అదేవిధంగా ఎక్కువగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు మినహాయించి, తేనెను వాడకూడని వాళ్ళు మినహాయించి మిగతా వాళ్ళందరూ కూడా తేనెను వాడుకోవచ్చు. మరి తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ యొక్క ఔషధాన్ని తేనెతో కాకుండా ఈ యొక్క 2 గ్రాముల ఔషధాన్ని తగినన్ని పాలతో కానీ లేకపోతే కాస్త నీళ్లతో కానీ కూడా తీసుకోవచ్చు అనమాట. కాబట్టి మిగతా వాళ్ళందరూ తేనె వాడదగినటువంటి వాళ్ళందరూ తేనెతో కలిపి వాడుకోవాలి. తేనె వాడకూడనటువంటి వాళ్ళైతే మాత్రం మరి నీళ్లు కానీ పాలతో కానీ కలిపి తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క ఔషధాన్ని ఒక్క ప్రమాణంగా చప్పరించి మింగేసేసి అవసరమైతే కాస్త పాలు లేకపోతే కాస్త నీళ్లు తాగినా సరిపోతుంది అనమాట. ఈ పద్ధతిలో కడుపులోకి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల రక్తంలో అదేవిధంగా శరీర భాగాల్లో సంచితమైనటువంటి వివిధ రకాలైనటువంటి హానికారకమైనటువంటి రసాయన పదార్థాలు ఉత్పత్తి తగ్గడమే కాకుండా హానికారకమైనటువంటి రసాయన పదార్థాల యొక్క శక్తిని కూడా నిర్వీర్యం చేయడం వల్ల రక్త శుద్ధి జరుగుతుంది. రక్తశుద్ధి జరగడం వల్ల ఇలాంటి చర్మ వ్యాధులు కూడా తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. కాబట్టి అనేక రకాలైనటువంటి చర్మ వ్యాధులకు దివ్యంగా పనిచేసేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ రాజం ఈ త్రిఫల చూర్ణం భావంచాలతో కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధం అంటే ఆశ్చర్యం కాదు. అట్లే ఈ యొక్క ఔషధాన్ని పైపూత మందుగా కూడా వాడుకోవచ్చు. కానీ పైపూత మందుగా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలంటే మరి చాలా వరకు 100లో 90% జబ్బుల్లో కూడా కేవలము త్రిఫల చూర్ణాన్ని పెరుగుతో కలిపి తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఎలాగంటే తగినంత త్రిఫల చూర్ణాన్ని ఒక చిన్న పాత్రలో తీసుకోవాలి. మీకు ఎంత అవసరమైతే అంత త్రిఫల చూర్ణాన్ని ఒక చిన్న పాత్రలో తీసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ యొక్క త్రిఫల చూర్ణాన్ని తీసుకొని ఇందులో పెరుగు తగినంత కలుపుకోవాలి. అంటే మనకు త్రిఫల చూర్ణానికి ఎంత పెరుగు అవసరమవుతుందో అంత పెరుగు, అంటే ఇంచుమించు ఒక భాగం త్రిఫల చూర్ణం అయితే 3 భాగాల వరకు కూడా పెరుగు కలుపుకోవచ్చు అనమాట. అవసరమైతే 4 భాగాల వరకు కూడా ఈ యొక్క పెరుగును కలుపుకోవచ్చు. కాబట్టి 3 నుంచి 4 భాగాల వరకు అవసరాన్ని బట్టి ఈ యొక్క పెరుగును త్రిఫల చూర్ణంలో కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ యొక్క పెరుగును త్రిఫల చూర్ణంలో కలుపుకోవడం వల్ల బ్రహ్మాండమైనటువంటి పూతమందు లేపన ద్రవ్యం తయారైపోతుందన్నమాట. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి లేపన ద్రవ్యాన్ని చర్మ వ్యాధులు ఉన్నటువంటి ప్రాంతంలో పైపూత మందుగా వాడుకోవాలి. అంటే గజ్జి, తామర, దురద ఇలాంటి చర్మ వ్యాధులు, అదేవిధంగా సోరియాసిస్ లాంటి చర్మ వ్యాధులు, ఇలాంటి చర్మ వ్యాధులు ఉన్నప్పుడు కేవలము త్రిఫల చూర్ణంలో పెరుగు కలిపేసేసి ఈ విధంగా చక్కటి లేపన ద్రవ్యాన్ని తయారు చేసుకుని అప్లై చేసి ఒక గంట ఆగిన తర్వాత కడిగేయడం కానీ తుడిచేయడం కానీ చేస్తుండాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని పైపూత మందుగా ఈ చర్మ వ్యాధుల్లో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు వెంటనే కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.